SSMB 29లో super star Mahesh Babu అభిమానులకి బిగ్ సర్ప్రైజ్ ఇవ్వబోతున్నారట రాజమౌళి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సూపర్ స్టార్ మహేష్ బాబు, దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి కాంబినేషన్లో వస్తున్న అత్యంత ప్రతిష్టాత్మకమైన చిత్రం SSMB 29. ఈ మూవీ గురించి దేశవ్యాప్తంగానే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా రచ్చ జరుగుతోంది. ఈ సినిమా గ్లోబ్ ట్రాటింగ్ అడ్వెంచర్గా ఉంటుందని ఇప్పటికే వార్తలు వస్తూ ఉన్నాయి. అయితే లేటెస్ట్గా SSMB 29 గురించి చెప్పిన ఒక వార్త మరింత ఆసక్తిని పెంచుతుంది అని చెప్పొచ్చు. సినిమాపై ఉన్న అంచనాలు అమాంతం రెట్టింపు చేస్తోంది. భారీ బడ్జెట్తో రూపుదిద్దుకుంటున్న ఈ చిత్రంలో మహేష్ బాబు పౌరాణిక పాత్రలో కనిపించబోతున్నారని టాక్ వినిపిస్తోంది. అది కూడా శ్రీరాముడి రూపంలో అని సమాచారం. ఈ పాత్ర సుమారు 8 నిమిషాల పాటు ఉంటుందని తెలుస్తోంది. ఈ పీరియడ్లో సీక్వెన్సులు సినిమాలకే హైలైట్గా నిలుస్తాయని సినీ వర్గాల నుంచి చర్చ జరుగుతోంది. ఈ సన్నివేశాల్లో మహేష్ బాబు వందల సంవత్సరాలు వెనక్కి ప్రయాణించి రాక్షసులను అంతం చేసే యుద్ధం సన్నివేశాల్లో పాల్గొంటారని తెలుస్తోంది. ఇది కేవలం ఒక అతిథి పాత్రలా కాకుండా ఈ కథలో కీలకమైన మలుపుగా ఉంటుందని టాక్ అట. అయితే అంతేకాకుండా ఈ సీన్ మహేష్ బాబుకు తెరపై ఒక అసాధారణమైన ఇమేజ్ను తెచ్చిపెడుతుందని అభిప్రాయపడుతూ ఉన్నారు. దర్శకధీరుడుగా పేరు తెచ్చుకున్న జక్కన్న తన సినిమాల్లో మైథాలజీ అంశాలను అద్భుతంగా మిళితం చేయడంలో దిట్ట అని కూడా చెప్పొచ్చు.